హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Diya sweet home. ఈరోజు వీడియోలో కాకరకాయ నిలవ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. కాకరకాయలు అంటే చాలామందికి ఇష్టం ఉండదు కదా. కాకరకాయ నిలవ పచ్చడి చేసుకుని చూడండి, చాలా బాగుంటుంది. ఈ కాకరకాయ నిలవ పచ్చడి కోసం ముందుగా 1 కేజీ కాకరకాయలు తీసుకొని వాటిని శుభ్రంగా కడిగి తుడిచి ఆరబెట్టుకోవాలి. తడేమీ లేకుండా ఆరబెట్టుకున్న తర్వాత ఇలా కాకరకాయని రెండు వైపులా కట్ చేసి రౌండ్గా చక్రాల్లాగా కట్ చేసుకోవాలి. ఈ ముక్కలు అనేవి పల్చగా కట్ చేసుకోకూడదు, కొంచెం మందంగా కట్ చేసుకుంటే మనకి పచ్చడికి బాగుంటాయి. ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా కొంచెం లావుగా కట్ చేసుకోండి. ఇదే విధంగా కాకరకాయలు మొత్తాన్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కల్ని ఒక హాఫ్ అన్ అవర్ ఇంట్లోనే ఫ్యాన్ కింద ఆరబెట్టుకుంటే సరిపోతుంది. అవి ఆరేలోపు ఒక 150 గ్రాముల చింతపండుని తీసుకుని చింతపండుని ఒకసారి కడిగి ఆ తర్వాత చింతపండులో వేడి నీళ్ళు పోసి నానబెట్టుకోవాలి. పులుపు ఎక్కువగా ఉంటే 150 గ్రాముల చింతపండు సరిపోతుంది. పులుపు తక్కువగా ఉంటే కనుక మరి కొంచెం చింతపండు తీసుకోండి. ఇలా ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు చింతపండుని వేడి నీళ్ళలో నానబెట్టుకుంటే మనకి చక్కగా చింతపండు నానిపోతుంది. ఇలా నానిన చింతపండుని మెత్తగా పిసికి గుజ్జు తీసుకోవాలి. ఈ చింతపండు గుజ్జు తీసుకునేటప్పుడు మీకు నీళ్లు అవసరం అనిపిస్తే వేడి నీళ్ళు పోసి మాత్రమే చింతపండు గుజ్జు తీసుకోండి. ఎందుకంటే చల్లటి నీళ్ళు పోసారంటే పచ్చడి పాడైపోతుంది. ఇప్పుడు ఒక స్ట్రైనర్లో కానీ లేదంటే చిల్లులు గిన్నెలో కానీ వేసి ఇలా చింతపండు గుజ్జుని పిప్పుని సపరేట్ చేసుకోవాలి. మనకి చింతపండు గుజ్జు అనేది ఇలా చిక్కగా ఉండాలి, పల్చగా ఉండకూడదు. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జుని పక్కన పెట్టేసి మనం ఇంతకు ముందే కట్ చేసి ఆరబెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని అందులో ఒక కప్పు ఆయిల్ వేసుకుని అందులోకి కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసి వేయించుకోవాలి. కాకరకాయ ముక్కల్ని ఇలా కొంచెం కొంచెం వేసుకుని వేయించుకోండి. నేను కేజీ కాకరకాయలు తీసుకున్నాను కాబట్టి 3 వాయిలుగా వేయించుకున్నాను. కాకరకాయ ముక్కలు అనేవి ఇలా లైట్గా కలర్ చేంజ్ అయ్యి ఇలా ముక్కలు మగ్గినట్లుంటే సరిపోతుంది. ఇలా వేగిన కాకరకాయ ముక్కల్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇదే విధంగా కాకరకాయ ముక్కలన్నిటినీ వేయించుకోవాలి. మరీ ఎక్కువగా క్రిస్పీగా వేయించకూడదు, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇలా వేగిన కాకరకాయ ముక్కలన్నీ ఒక గిన్నెలోకి వేసుకుని చల్లారబెట్టుకోవాలి. ఆ తర్వాత మిగిలిన ఆయిల్లోకి మనం చింతపండు గుజ్జు తీసి పెట్టుకున్నాం కదా, ఆ చింతపండు గుజ్జు వేసుకొని ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. చింతపండు గుజ్జు ఉడికేటప్పుడే ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ పసుపు, అలాగే 1 టేబుల్ స్పూన్ బెల్లం వేసుకొని ఉడికించుకోవాలి. ఇలా బెల్లం వేయడం వల్ల కాకరకాయలోని చేదు అలాగే చింతపండులోని పులుపు ఇవన్నీ బ్యాలెన్స్ అయ్యి టేస్ట్ బాగుంటుంది.
ఇలా చింతపండు గుజ్జుని ఉడికించుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉడికించుకోండి. ఇట్లా బబుల్స్ వస్తున్నాయి కదా, ఇవి చింది చేతుల మీద పడుతూ ఉంటాయి. ఇలా కలుపుకుంటూ దగ్గర పడేంత వరకు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇది కూడా పూర్తిగా చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద వేరొక కడాయి పెట్టుకుని అందులోకి 2 టేబుల్ స్పూన్లు ఆవాలు వేసుకుని ఆవాలు చిటపటమనేంత వరకు వేయించుకుని వీటిని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని జీలకర్ర కూడా దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఈ జీలకర్రను కూడా ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకొని ఆ తర్వాత 1 స్పూన్ మెంతులు వేసుకోవాలి. మెంతులు అనేవి తగ్గించి వేసుకోండి, 1 స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా కలర్ చేంజ్ అవ్వగానే ఈ మెంతులను కూడా గిన్నెలోకి తీసి పెట్టుకొని ఇప్పుడు అదే కడాయిలో 1 కప్పు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయిన తర్వాత అందులోకి 4 కచ్చపచ్చాగా దంచిన వెల్లుల్లి రెబ్బలు, ఒక 5-6 ఎండుమిరపకాయలు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ ఇంగువ వేసుకోవాలి. ఇంగువ ఇష్టం లేకపోతే ఏ వేసుకోకపోయినా పర్వాలేదు. ఇప్పుడు ఒక 4 రెమ్మలు కరివేపాకు కూడా వేసుకొని ఇవంతా వేయించుకోవాలి. ఈ పోపు గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇట్లా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇవి స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ ఆయిల్ని కూడా పక్కన పెట్టేస్తే మనకి ఇది చల్లారేలోపు మనం ఇంతకు ముందే వేయించి పెట్టుకున్న ఆవాలు, మెంతులు, జీలకర్రని ఇలా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఈ పౌడర్ని కూడా రెడీ చేసుకున్న తర్వాత మనం ఇంతకు ముందు వేయించి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు పూర్తిగా చల్లారిపోయి ఉంటాయి. ఇప్పుడు ఈ చల్లారిపోయిన కాకరకాయ ముక్కల్లోకి 1 స్పూన్ పసుపు, 1 కప్పు కారము, హాఫ్ కప్పు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు ఎక్కువ వేయకండి, సరిపోకపోతే తర్వాత వేసుకోవచ్చు. తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవాలు, మెంతులు, జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లిపాయి వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత వీటన్నిటిని బాగా ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఉడికించి పెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా వేసుకోవాలి. చింతపండు గుజ్జును కూడా బాగా ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి. ఆ తర్వాత చల్లారిన తాలింపును కూడా వేసుకుని కలుపుకోవాలి. మనం ఈ పచ్చడి కలుపుకునేటప్పుడు మనం వేయించిన కాకరకాయ ముక్కలు కానీ, చింతపండు కానీ, తాలింపు కానీ పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే కలుపుకోవాలి. వేడి మీద కలిపారంటే పచ్చడి నిలవ ఉండదు, అలాగే కలర్ కూడా మారిపోతుంది. ఇవన్నీ బాగా ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 2 రోజుల పాటు ఊరనివ్వాలి. ఈ పచ్చడి మనకి రైస్లోకి చాలా బాగుంటుంది.
ఒకసారి చేసి పెట్టుకున్నారంటే ఒక 6 నెలల వరకు నిలవ ఉంటుంది. 2-3 రోజుల తర్వాత పచ్చడి ఊరి ఆయిల్ అనేది ఇలా పైకి తేలుతుంది. ఇప్పుడు పచ్చడిని మరొకసారి బాగా కలుపుకుని ఉప్పు సరిపోయింది లేనిది చెక్ చేసుకొని చాలకపోతే ఇప్పుడు కలుపుకోవచ్చు. అలాగే ఆయిల్ కూడా కావాలి అనుకుంటే కాచి చల్లార్చి ఇప్పుడే కలుపుకోవచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత తడి తగలకుండా గాజు సీసాలో కానీ జాడీలో కానీ నిల్వ చేసుకుని వాడుకుంటే 6 నెలల వరకు పచ్చడి పాడవకుండా మనకి నిల్వ ఉంటుంది. అలాగే ఈ పచ్చడిలోకి పల్లి ఆయిల్ కానీ నువ్వుల నూనె కానీ వాడుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే ఈ పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కొలతలతో సహా నేను డిస్క్రిప్షన్లో రాసి పెడతాను. ఒకసారి మీకు డౌట్ ఉంటే డిస్క్రిప్షన్ కూడా చెక్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.